హాయ్, హలో, నమస్తే, welcome to Sanju talks 59. So ఈరోజు ఏంటంటే మా ఊళ్ళో దసరా సెలబ్రేషన్ ఏ విధంగా ఉంటుందని దానిపై అయితే వీడియో చేస్తున్నా. మా ఊళ్ళో ఎస్పెషల్లీ ఎట్లా జరుగుతానో అయితే ఈరోజు అయితే నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దసరా, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ, అందరూ మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. సో మా ఊళ్ళో ఎట్లా జరుగుతుంది అనేది ఊరు మొత్తం తిరుక్కుంటా ఆల్మోస్ట్ అంతా చూపెడతా. దాంతోపాటు దీంట్లో మా తమ్ముళ్ళు, మా బంధువులు, మా అక్కయ్యలు అందరు వస్తారు. ప్రతి ఒక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తాం. మీకు ఆల్మోస్ట్ అయితే అన్నీ కవర్ చేయాలని చూస్తున్నా. ఏమేమవుతుందో తెలియదు కానీ ఎవరు ఎట్లా స్పందిస్తారో తెలియదు. ఫస్ట్ టైం వాళ్ళందరూ మీడియా ముందుకు ఇట్లా రావాలంటే కొంచెం వెనక ముందు అవుతారు. సో దీన్ని ఒక్కసారి మీరు చూడండి. ఎరా ఏం చెప్తారా?
ఏ అన్నయ్య వచ్చాడు.
సరే దసరా కదా, ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా?
మందు దేనికి? ఏం సాధిస్తారా మీరు మందు తాగి?
ఏమన్నా ఉంటుందా? మన ఉంటే మంచి సెలబ్రేషన్స్ అంటే
నైట్ అయితే జంబి కొడతారు, ఇప్పుడు అయితే తిరిగి వచ్చి వస్తాం. అట్లా
మన పోదాం, అటు ఇటు.
ఓకే.
రెండు సార్లు పాలపిట్ట కనబడాలి అట్లంటే.
అవును, పాలపీఠ మెయిన్ కదా మనకు కావాల్సింది.
ఆ పాలపిట్ట కనిపించేది మనకు నైట్ కనిపించే పాలపిట్ట.
నువ్వు వారం నువ్వు మాట్లాడే పాలపిట్ట.
పాలపీట
ఏంటి లేడీస్ మ్యాటరా? అమ్మాయిలు కావాలరా నీకు అమ్మాయిలు?
అందరికీ శనార్థులు. ముందుగా దసరా పండుగ రోజు ఇంట్లో ఉంటే ఏమవుతుందని ఊళ్ళోకి పోయి కసిరి దగ్గరికి అయితే పోయినా. కసిరి దగ్గరికి పోయి చూసేసరికి పలసపడ్డ జనం అయితే ఉన్నారు. 5 అవుతుంది, ఇంకెళ్ళలేరు ఇంట్లోకి వెళ్ళి. పాలపిట్ట చూస్తారా లేకపోతే ఇంట్లోనే తెచ్చుకున్న మటన్ చికెన్ పోతాడు తింటారా అని సోచాయించిన. ఈ ఏం చేద్దామని అట్లనే ఆడు ఉండకుండా కసిరి చుట్టూ తిరుగుతూ ఉన్నా. కసిరి చుట్టూ తిరుగుతున్నప్పుడు అనిపించింది ఏంటంటే, అరే బాబురే మొత్తం మూల పడిపోయింది కసిరి అనేది అయితే అర్థమైంది. మరి నాకు ఒక్కనికి అర్థమైందా, ఊళ్ళో ఉన్న జనానికి అర్థమైందా అనేది అయితే నాకు ఇంకా అర్థమవుతలేదు. ఈ ఏదేమైనా ఇక ఖాళీగా ఉంటే ఏం చేద్దాంలే అన్నట్టు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు మాట్లాడిద్దామని అయితే ముందడికి పోతా ఉన్నా. అదే టైంలో పక్కపొంటి బొడ్రాయి కనిపించింది. అరే పండగకి అయితే లేను కదా, ఒకటైతే తీసుకుందాంలే అన్నట్టు వీడియో క్యాప్చర్ అయితే తీసుకున్నా. ఇక ఆడున్న పెద్ద మనుషుల దగ్గరికి అయితే మరి ఏంది కథ, దసరా రోజు ఏం చేయాలి, ఎటు పోవాలి, అసలు ఈ పద్ధతి ఏంది అని మాట్లాడిద్దామని మాట్లాడితే ఎవ్వరు ముందరికి వత్తలే, వెనక ముందు అవుతా ఉన్నారు. ఈ ఏదేమైనా ఓ పెద్ద మనిషి అయితే ముందరికి వచ్చింది. ఏంది నువ్వు వేసిన పందిరి ఏంది అంటే దసరా రోజు అయితే ఇట్లా వేస్తాము అన్నట్టు అయితే ఆయన అయితే మాట్లాడాడు.
అసలు ఇదేంటిది అన్నట్టు
పందిరి.
పంతులు వచ్చి పూజ చేస్తాడు ఇక్కడనే.
అంటే ఇది దసరా రోజు మాత్రమే ఉంటుందా?
దసరా రోజు మాత్రమే.
ఇది ఓలేస్తారు, మీరే వేస్తారా?
మేమే పనోళ్ళం వేస్తాం.
దాంట్లో ఏమేమి ఆకులు ఉన్నాయి పైన కప్పినావు?
మామిడాకులు.
ఇక గిట్లుంటే కుదరదని మా బామ్మర్దిని పిలుచుకొని ఏమైనా రెండు ముచ్చట మాట్లాడు బామ్మర్ది అంటే వాడు వెనక ముందయి ఏం మాట్లాడాలి బావా అని కూడా సిగ్గుపడ్డాడు. ఇక ఇది అయ్యేటట్లేదని అటు ఇటు మా వచ్చిన పోరాళ్ళతో అయితే తిరుగుతూ ఉన్నా. అదే టైంలో బానన్నగా అనిపించిండు. ఏందన్నా పరిస్థితి మరి 5 దాటే 6 దగ్గరికి వస్తుంది, పాలపిట్టని చూసుడు ఉందా పోడు ఉందా అంటే అన్న ఒక్క మాట అన్నాడు. ఆ మాటకైతే నా పానం దస్కుమన్నది. ఏందంటే రగన్న అత్తుండు అని అన్నాడు. అరే ఎప్పుడైనా గల్లులలో సందులలో వీడియోలు చేసుకునే నేను ఇప్పుడు పెద్ద మనుషుల ముంగట ఒకటిసారి అంత పెద్ద అధికారం ముంగట చేయాలంటే పానం కొంచెం గాయ గాయ అయిపోయింది. సరే ఇంకేముందులే పోదామని అనుకునే లోపే మా ఊరి పాత సర్పంచ్ అయితే ఎదురైండు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కమ్మగా పలకరించే స్వభావం ఆయనది. ఒక్క మాటలో చెప్పాలంటే కల్మషం లేని మనిషి.
రామచంద్రరావు మాధవనేని.
Okay okay. ఇప్పుడు మనూళ్ళే దసరా అనేది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు ఈ సెలబ్రేషన్స్ అనేది?
గత నాకు బుద్ధి తెలిసిన నుండి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నా వయసు 62 సంవత్సరాలు, 60 నుండి 62 సంవత్సరాల మధ్యన ఉంటుంది. నాకు బుద్ధి తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు సేమ్ ఇదే విధానంగా అన్ని కులమతాలకు అతీతంగా అందరం కలుపుకొని ఈరోజు మంచిగా టోటల్గా మన దప్పుల చప్పులతోని పాలన చూడడం, పాలన చూసిన తర్వాత అక్కడ అందరము ఏది వరి కానీ మక్క కంకులు కానీ చిప్తలకాయలు కానీ అవి ఇవన్నీ తీసుకొచ్చుకొని ఓలోలకు ఒకరిదొకరం సెలబ్రేట్ అంటే పంచుకోవడం, పంచుకుంటూ హ్యాపీగా మా ఈ గ్రామంలో టెంపుల్స్ ఉన్నాయి రెండు.
ఓకే.
ఆ టెంపుల్ వరకు వచ్చేసి అన్ని దర్శనాలు చేసుకొని ఒకరికొకరు కలుసుకొని ఒకరికొకరు ఇచ్చుకునేటువంటి కార్యక్రమం నా బుద్ధి తెలిసి నుంచి నడుస్తుంది.
ఇక మాట్లాడినే మాట్లాడుతుండగా అన్న రానే వచ్చేసిండు.
ఏం పెట్టారు యూట్యూబ్ ఛానల్ పేరు?
SANJU TALKS అన్న, SANJU talks 59, SANJU talks 59 రీసెంట్గా ఓపెన్ చేశాను.
Sanju talk. ఓకే, ఎవరు నడుపుతారు?
మేమే అన్న, నేనే అన్న.
మీరంటే ఎవరు ఇందులో యాంకర్? ఏం పేరు నీ పేరు?
SANJU అన్న.
పంతులు బాగున్నారా?
క్రౌడ్ వాళ్ళు ఉన్నారా? క్రౌడ్ లేరు, క్రౌడ్ లేరు.
ఇక రగన్న ఒక్కపారి నన్ను అడిగేసరికి నా పానం అయితే దస్కుమన్నది. అన్ననైతే అడిగే కాడికి అడిగిండు, నేను చెప్పే కాడికి నేను చెప్పిన నా ఛానల్ గురించి. అయితే మీరు కూడా ఏం చేస్తారంటే ఉన్న ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టుర్రి, లైకుల మీద లైకులు పెట్టుర్రి.
సరే, ఇక ముచ్చట్లకు పోతే ఏంటంటే నేను రగన్నగా దాంతోపాటు మా దోస్తాను మా ఊరళ్ళందరికీ కలిసి పోతా ఉన్నాం. ఇదంతా మా ఊరుకు సంబంధించిన విజువల్స్ అన్నట్టు. ఇక అందరం పోతున్నాం. పోయేదంతా ఒకదానికోసమే, పాలపిట్ట చూడాలి, సప్పట్లు కొట్టాలి. ఇది మా కాన్సెప్టు. ఇది దసరా కాన్సెప్టే కదా. ఇక మీరు కూడా మీ ఊళ్ళల్లో ఏం చేస్తారో మీరు కూడా అయితే కింద కామెంట్లు అయితే పెట్టుర్రి.
ఏం పేరు రా బుజ్జి పేరు?
భువన, వైష్ణవి, లక్ష్మి, ప్రణీత.
భావన,
చెప్పు. పేరు లేదా? నువ్వు చెప్పు.
వినిత, హర్షిని, మనుశ్రీ.
ఈరోజు ఏం పండుగ?
దసరా పండుగ.
మరి ఎట్లా వెళ్తారు ఇక్కడికి?
పాలపిట్ట
పాలపిట్ట చూసిరా?
చూడలే.
దాని తర్వాత ఏం చేస్తారు? పాలపిట్ట చూసి
జమ్మి తీసుకొని
ఏం చేస్తారు?
అందరికి పంచుతాం.
పంచి ఏమన్నా అలయ్ బలయ్ విషెస్ ఏమన్నా విషెస్ చెప్తారు?
Happy Dasara.
అక్కడ చూసి చెప్పరు.
హ్యాపీ దసరా.
ఏం తిన్నారు ఈరోజు? ఫుడ్ ఏంటి స్పెషల్ ఇంట్లో?
Chicken, mutton.
అయితే ఊరు మొత్తం తిరిగినాం, ఇక భలే మంచిగా అనిపించింది. ఇప్పుడైతే మన గుట్టకాడ ఉన్నటువంటి హనుమాల గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక రగన్ననైతే వాళ్ళ మనవరాలతో అయితే మస్తు ఖుషి అవుతున్నాడు, చూస్తేనే అర్థమైపోతుంది. మొత్తం మనవరాలతోటే ఉండి హ్యాపీగానైతే దసరా ఎంజాయ్ చేస్తుంది. ఇక అన్నతో పాటు ఊరోళ్ళంతా కూడా వెనకనే ఉండి నడుస్తూ ఉన్నారు. ఇక అందరైతే అన్నీ మాట్లాడుకుంటూ వస్తారు. ఊరు పరిస్థితులు ఏంది, కథ ఏంది, పండుగలు ఎట్లున్నది, వాతావరణాలు ఎట్లున్నాయి అయితే అన్నతోటి మాట్లాడుతూ ఉన్నారు.
అది హాయ్ చెప్పే. హ్యాపీ దసరా చెప్పే. Thank you. Happy Dasara. Thank you అన్న, thank you.
ఇక ఈ పోచమ్మ గుళ్ళనైతే మనవరాలతో అయితే అన్న గంట కొట్టించిండు. ఇక బయటకు వెళ్తా ఉన్నప్పుడు ఆడ పక్క పొంటి రెండు సింహాలు కనిపించినాయి. చూసి మనవరాలతో అయితే ముచ్చట పెడుతున్నాను. ఇక లోపలికి ఊరు లోపలికి అచ్చుడితోటే హనుమాన్ల గుడి దగ్గరికి అయితే వచ్చారు. అన్నతో పాటు ఊరంతా మొత్తం వచ్చారు. గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. హనుమంతునికి దండం పెట్టారు. హనుమంతుని కూడా దసరా శుభాకాంక్షలు చెప్పారు. మా పానాలు మంచిగా ఉంచుకోమని అయితే కోరిర్రు హనుమంతుని. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఆడనైతే. ఇక మీ ఊళ్ళో కూడా ఎట్లున్నది అయితే మీరైతే కామెంట్ పెట్టుర్రి. ఇక దీంట్లో ఉన్న ఒక చిత్రం ఏంటంటే ఇది గాంధీ జయంతి అయిపోయింది. ఇవాళ ఏదైనా చేద్దామంటే కొంచెం పరిస్థితులు అటు ఎటమా కుడి అన్నట్టు అవుతున్నాయి. సుక్క లేకుండా ముక్క లేకుండా అయిపోయింది ఈ దసరానైతే. మరి మీ ఊళ్ళల్లో ఎట్లుందో మీరైతే కామెంట్ చేయరు.
రాత్రి అయ్యేదే చీకటి కోసం కదా సర్పంచ్ రైట్ రా. రాత్రి అయ్యేదే చీకటి, చీకటి కాకపోతే ఏమైతుంది రాత్రి?
ఇక అన్ననైతే తీరం కొద్ది వచ్చిండు, కషీర్ కాడ కూర్చున్నాడు. ఇక అందరి బాధలు అయితే వింటా ఉన్నాడు, ఎవరో ఉన్నాడు.
ఇది చిప్పలకాయ అంటారు.
నేను యోగా చేస్తున్నా. ఇవ్వు చలో దీన్ని తీసుకుపోయి ఇంట్లో భద్రంగా పెట్టు, పండు అయిన తర్వాత నా దగ్గర. ఓకేనా? చలో నమస్కారం.
ఇక అన్ననైతే అందరి బాధలు అయితే వింటా ఉన్నాడు. ఊర్లో ఉన్న సమస్యలు అయితే అందరితో తెలుసుకుంటుండు. ఇక ఈ టైంలోనే నాకు సంత దొరికింది అన్నతో మాట్లాడదామని. ఇక బాగా ఒక మాట సైగా జరుగుతాడే అన్న ఇక పిలిపించి మన గురించి చెప్పిండు.
మీ చిన్ననాటి అనుభవాలు, ఇప్పుడు మన గ్రామంలోనే పుట్టారు కదా మీరు, అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది వాతావరణం వచ్చేసి?
అప్పుడు కూర్చుండేందుకు మంచిగా ఉండే మా అరుగులు.
ఇప్పుడు
ఇప్పుడు సీసీ రోడ్ల పుణ్యమైన అరుగులు కూర్చుంటేందుకు కూడా లేని పరిస్థితి వచ్చింది.
ఓకే.
కషీర్ శిథిలావస్థకు వచ్చింది. ఊరు మారింది, ఊరిలో కొంత డెవలప్మెంట్ జరిగింది.
ఓకే.
ఎక్కువ మంది ఊరు వదిలిపేసిపోవడం వల్ల కొంత నష్టం జరుగుతున్నమాట వాస్తవం.
ఓకే. బంధాలు ఆప్యాయతలు అనేటి దాని విషయంలో ఓకే.
సో అవి ఎట్లా ఉంటాయి? ఊరంటేనే బంధం, అనుబంధం, ఆప్యాయత, దానికోసమే ఊరికి వస్తాం.
అంటే మీకు
ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఎందుకు వచ్చినాం? ఊరికోసమే వస్తాం.
అవునా షూర్.
చిన్నప్పటి నుంచి దసరా అంటే అందరు వస్తారు. ఏడున్న హైదరాబాద్లో ఉన్న, సిద్దిపేటలో ఉన్న, కరీంనగర్లో ఉన్న, ఏడున్న దసరాకైతే ఇంటికి వచ్చి ఒక ఆనవాయితీ కొనసాగుతుంది. అదే ఆనవాయితీ ప్రకారం నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిన, ఎంపీ అయిన తర్వాత కూడా వస్తా ఉన్నా, భవిష్యత్తులో కూడా కంటిన్యూస్గా వస్తున్నాను. అదే ఊరు పట్ల మనకున్నటువంటి ప్రేమ మమకారాన్ని తెలియజేస్తుంది.
ఓకే అన్న.
సో ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టు మళ్ళీ గిడికే బొప్పాపురంకి రావాల్సిన అవసరం.
అవునవును. ఓకే అన్న. దసరాలో మీరు ఆ చిన్నతనంలో మీరు మెమొరబుల్గా అంటే మీకు గుర్తొచ్చిన ఆ సన్నివేశం ఏమన్నా ఉందా మీ చిన్నతనంలో?
సో మా చిన్నతనంలో జంబి కొడుదురు, ఇప్పుడు కూడా కొడుతుర్రా పంతులు? కొడుతురా? ఇలా అక్టోబర్ 2 కాబట్టి కొట్టరు అనుకుంటా, కానీ మిగతా రోజులలో అయితే జంబి అనేటువంటి ఆనవాయితీ అయితే కంటిన్యూస్గా వస్తుంది.
మేబీ అది కూడా కరెక్ట్ అన్న మీరు అన్న పాయింట్.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. చిన్నగా ఉన్నప్పుడు ఆ కత్తి చాలా పెద్దగా కనబడేది, భయం అనిపించేది చిన్నపిల్లలప్పుడు.
ఓకే.
ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది జంబి చూసి చూసి.
ఓకే.
సరే, ఇవాళ అక్టోబర్ 2 కాబట్టి ఆ కార్యక్రమాలు ఉంటాయో ఉండవో నాకు తెలియవు, కానీ బతుకమ్మ దసరా అంటే కొంచెం ఆ ఊరితోటి అనుబంధం, ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరితోటి ఉండేటువంటి అనుబంధం మాత్రం అట్లే కొనసాగుతుంది.
ఓకే.
చిన్నగా ఉన్నప్పుడు, మీకంటే చిన్నగా ఉన్నప్పుడు మేము 10th 12th స్టాండర్డ్లో ఉన్నప్పుడు కొంచెం ఆ జంబి కొట్టే కార్యక్రమం చూస్తే భయం అనిపించేది. ఇప్పుడు రాను రాను కొంచెం ఆనవాయితీ అట్లే కొనసాగుతుంది కాబట్టి చూస్తున్న కొద్దీ కొంచెం సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే అన్న. ఫైనల్గా పాలపీట చూసారన్న మరి దసరా?
సో ప్రకృతి విధ్వంసం అవుతా ఉంది, చెట్లు కొండలు గుట్టలన్నీ నరికేస్తారు, ఏడ చూసినా పొలాలు అచ్చుకొడుతున్నారు కాబట్టి చెట్లు తగ్గినాయి, చెట్లు తగ్గినాయి కాబట్టి పాలపిట్టలు కూడా తగ్గినాయి.
ఓకే. ఓకే.
సో బాధ ఏంటంటే ఇటీవల కాలంలో ఎప్పుడు వచ్చినా పాలపిట్టలు కనబడతలేవు. సో తిరగాల్సినంత ప్లేస్ అంతా తిరుగుతూ ఉన్నాం, వస్తూ ఉన్నాం. ప్రకృతిని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. పొలాలు పెట్టడం ఎంత ఇంపార్టెంటో పశు సంపదని కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. పల్లెటూరుకు ఉండేటువంటి అందం, బ్యూటీ ఏంటంటే ఆ పల్లెటూరులో ఉండేటువంటి రకరకాల పక్షులు, వాటి కేరింతలు అవి ఉండాలి. అవి లేకుండా పోతే పల్లెటూరుకి పట్టణానికి తేడా లేకుండా పోతుంది.
అవును.
అందుకని దయచేసి రైతన్నలందరికీ నేను కోరేటువంటి అప్పీల్ ఏంటంటే ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ కానీయకుండా చూడు. పొలాలు అచ్చుకట్టుర్రి, కానీ దాని పర్యవసానంగా మనకు నష్టం జరగద్దు. పక్షులు పశుపక్షాదుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది అనేది నేను గ్రామ పెద్దలందరికీ కూడా చేసేటువంటి అప్పీల్.
ఓకే అన్న. మాలాంటి యువకులకు సరే మీరు ఇచ్చే సజెషన్.
సరే, సంతోషం. మీరు ఎవరో ఉద్యోగం ఇవ్వాలి ఏందో అని చెప్పి అనుకోకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి చిన్నదో పెద్దదో ఒక చిన్న ఛానల్ అంటూ మొదలుపెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో మీ కాళ్ళ మీద మీరు నడుస్తున్నందుకు నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను.
Thank you అన్న, thank you so much.
ఎవరో రావాలి, ఎవరో ఉద్యోగం ఇవ్వాలి, ఎవరి దగ్గర జీతం ఉండాలి అనేటువంటి దుస్థితిలోంచి మనది మనం ఏదో సొంత క్రియేట్ చేసుకున్నాలనే దిశగా పల్లెటూర్లలో ఉన్నటువంటి యువకులు ముందుకు రావడం అనేది అభినందనీయం. అన్ని గ్రామాలు కూడా అట్లే అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. పల్లెలు అభివృద్ధి చెందుతూనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పల్లెల్లో ఉన్నటువంటి యువత నిరాశ నైరాశ్యాల వైపు పోకుండా, క్రైమ్ వరకు ఆలోచించకుండా ఈ దేశ అభ్యున్నతిలో మనం ఎట్లుందాం, మన ఊర్లో తయారు చేసేటువంటి కుండను ఎంత అందంగా తయారు చేసి ఎక్కువ పైసలకు ఎట్లా అమ్ముకుందామని స్వదేశీ వైపు నడవాలనేది మీకు అందరికీ నేను చేసేటువంటి అప్పీల్.
ఓకే అన్న, thank you అన్న, హ్యాపీ దసరా అన్న.
Thank you, thank you, wish the same.
ఇక అసలు ముచ్చట ఇది పొద్దుంజాంలాయే అలయ్ బలై మొదలాయ్. ఇక అందరు ఊరు మొత్తం క్యాప్చర్ చేయాలని ఇక ఊరు మొత్తం మా తమ్ముళ్ళకు ఫోన్ ఇచ్చి ఓ బండి ఇచ్చి తిరుగురు బాబు అంటే వీళ్ళంతా తీసి తీయరాక తీసే తీస్తూనే ఉన్నారు వీడియోలు అయితే. ఇక పడి పడనాలలో ఎవరన్నా కరెక్ట్ పడకపోతే వీడియో చూసేటోళ్ళు అయితే జర్రా మమ్మల్ని అయితే క్షమించమని అడుగుతున్నా. ఇక ముచ్చట ఏంటంటే మంచిగానైతే ప్రతి ఒక్కళ్ళు అయితే చూసుకుంటే హ్యాపీగా ఇక దసరా మూమెంట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటా అలిమించుకుంటా విషెస్ అయితే చెప్పుకుంటారు. ఇక పండుగ వాతావరణం ఎట్లుంటుంది, అందరైతే జోర్లు ఉన్నారు, అన్నీ అయితే నడుస్తూ ఉన్నాయి. ఇక మేమైతే గలలో పండు తిరుగుతున్నాం, అన్నీ చూస్తూ ఉన్నాం ఎవరి ముఖంలో ఎట్లున్నది కళ ఎంతలా ఎగిలిపోతుంది అనేది. ఇక భలే మామూలుగా లేదు ఈ దసరానైతే. ఇక గాంధీ జయంతి కాబట్టి ఇక గాంధీ తాతను కూడా మనమేమంటాం ఈరోజు, ఆయననేమో అహింసావాది.
సిద్దిపేట మోడల్ చిత్తుంటాయి సిల్కల్ సెల్ఫీ ఫోటో లాగల్ చల్.
Jabardasth.
Dasara చెప్పు అన్న, దసరా SANJU అన్న చెప్పు.
Thank you, thank you.
Happy Dasara SANJU అన్న చెప్పురా.
నమస్తే.
Happy Thank you. Video ఇచ్చిరా.
Happy today.
గట్టిగా.
Happy today.
Happy Dasara చెప్పాను బుడ్డమ్మ, చెప్తుందా? దగ్గరకు దగ్గర.
గట్టి చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగా ఆగా ఆగా.
మొత్తం లాగ్ వస్తుంది.
మైక్ ఇద్దాం.
Okay done.
అవన్నీ అయిపోయినాయి. గదీరా నీతి సార్ మౌత్ మౌత్. మళ్ళీ రేపు, ఇక రేపు మాట్లాడదాం.
రేపు
రేపు వద్దాం.
ఇప్పుడు చెప్పు, ఇటు చూడు.
హ్యాపీ దసరా.
గట్టిగా.
కుమార్ కుమార్ గారు. సో ఇప్పటిదాకైతే ఫైనల్గానైతే దసరా రోజు కాబట్టి మంచిగా వీడియోలు తీద్దామని అయితే ముందటికైతే వచ్చినాం. ఆల్మోస్ట్ తీసినామని ఒక హ్యాపీనెస్ ఉంది. జనాలు ఆ యొక్క పల్లెటూరు వాతావరణాన్ని అయితే కొంచెం తగ్గినట్టయితే అనిపిస్తుంది. చాలా కవర్ చేసిన వీడియోలలో కొంతమంది అయితే మరి పట్టణాల్లో ఉండి రాలేరా, ఒకవేళ ఇంటర్ నుండి రాలేరా అయితే మనకు తెలియదు. కానీ ఎగ్జాక్ట్లీ జనాల క్రౌడ్ ఇంకా బాగుంటే ఇంకా ఊరు వాతావరణం అయితే మనకు కళ్ళకు కట్టినట్టు అయితే కనిపించేది. కానీ ఆ యొక్క అట్మాస్ఫియర్ అయితే కనిపించలేదు. ఎనీవే హ్యాపీనెస్ మూమెంట్ ఏంటంటే మా యొక్క గ్రామ వాసి, అదేవిధంగా మన మెదక్ ఎంపీ రఘన్న మాకు కలిసి వీడియో మాట్లాడడం, దాని పట్ల మాకు అందరికీ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇదైతే మాకు మంచి మెమొరబుల్, అదైతే మేము లైఫ్ లాంగ్ అయితే మర్చిపోం దాని పట్లనైతే.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు.
ఇగో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ
హ్యాపీ దసరా. అంతే.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. గంతే. చలో. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా విజయదశమి శుభాకాంక్షలు.
మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరికీ దసరా శుభాకాంక్షలు. లైక్ కామెంట్ సబ్స్క్రైబ్
చేయండి, చేయండి, చేయండి,
గంట కూడా కొట్టండి.
Thanks to
గంట కొట్టండి.